ఇప్పుడు ఇప్పుడు నేను ఈ రంగారెడ్డి రంగారెడ్డి డిస్టిక్ ఇబ్రాహీంపట్నం ఇబ్రాహీంపట్నం తాలూకా మంచాల మండలం. ఈ నేను ఊరికి తాళగూడెం వచ్చిన. ఇప్పుడు రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ ఒక రైతన్న ఓ తోట వేసిండు, మనం జామ తోట, మామిడి తోట. రండి మనం ఇప్పుడు ఈడియాల ఈడియాలకు వెళ్ళిపోదాం. ఇప్పుడు జామ తోట అయినా వరిచేను ఉంది, జామ తోట తోట సొంతంగా వాళ్ళే చేసుకుంటారా? మనం ఒకసారి రైతన్నని కలుసుదాము. ఇక్కడ నమస్కారం రైతన్న.
నాలుగు సంవత్సరాలు
ఈ తోట పెట్టి ఎన్నాళ్ళ?
నాలుగు సంవత్సరాలు
ఈ మరి ఈ చెట్లు ఈ నార ఎడ తెచ్చిర్రు?
ఆరు ఇది సంగారెడ్డి
ఆహా, ఎంత పడ్డది మీకు ఒక్క చెట్టు?
నలభై రూపాయలు పడ్డాయి. వీడికి వచ్చే వరకల్లా యాభై పడ్డాయి.
ఆహా, ఇప్పుడు మరి మీరు మళ్ళా చేసేది కూలోళ్ళ మీరేనా?
కూలోళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు పెడతాం కానీ ఇక మేమే ఎక్కువ చేసుకుంటాం.
కూలోళ్ళు తక్కువ, మీరు ఎక్కువ.
మేమే ఎక్కువ,
ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ తోట మొత్తం మీరు కలుపు తీయాలంటే ఇదంతా మీరే చేసుకుంటారు,
మాకున్న పనే ఉందా? ఇదే పని.
అంతా మేమే చేస్తాం.
మంచిగానే చేసుకుంటారు, మంచిగానే ఉంది తోట కూడా. కానీ మళ్ళీ మరి మీకు పెట్టుబడి ఎంత వస్తుంది ఒక పంట మీద?
ఇక పెట్టుబడి అంటే ఇప్పుడు తక్కువ, పెట్టుబడి తక్కువనే ఉంది.
ఆ
ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు ఏముంది, మన రెండు మసాలా బస్తాలు వేస్తే అయిపోతుంది. ఓ లక్ష రూపాయలు వస్తాయి.
ఈ పంట మీద మా మంచిగా గిట్టుబాటు, ఒక పంట మీద మంచిగా గిట్టుబాటు వస్తుందా?
ఇక ఆనకాలం పంట వస్తేనే పురుగు పడుతుంది.
ఆ
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు బాగానే ఉంది.
ఈ ఇప్పుడు ఇంకా మీరు చేసుకుంటారు కాబట్టి ఇక ఇప్పుడు మందులు మందులు కొడతారా అప్పుడప్పుడు?
మందులు ఇప్పుడు లేవు, ఆనకాలంలో కొడతాం.
ఆ ఈ ఇప్పుడు ఇక ఈ ఈ కాలం వస్తే ఈ శివరాత్రి మొదల ఇప్పుడు ఇక మందులు ఏం కొట్టరు, ఈ వానకాలమే ఇక మామూలుగా కొడతారు.
ఇప్పుడు మందులే లేవు, ఏం లేదు. ఎప్పుడు ఉంటాయి కాయలు, ఏదైనా ఉంటూనే ఉంటుంది. సంవత్సరం మొత్తం వెళ్తూనే ఉంటాయి.
ఆ మీకు ఈ జామ తోట పెట్టిన కాడ నుంచి మంచిగానే అనిపిస్తుంది.
సంవత్సరం అంతా బాగానే ఉంది.
ఆ
సంవత్సరానికి ఒక మూడు లక్షల దాకా వస్తాయి.
ఈ తోట మీద ఎన్ని ఎకరాలు ఈ తోట? ఈ జామ తోట వరకు
రెండు ఎకరాలు ఉంటాయి.
రెండు ఎకరాలు మటంగా ఈ జామ తోట. ఇంకా ఎప్పుడు మీరు ఎంతమంది చేస్తారు ఈ తోటలా?
ఇక మేము ఇద్దరమే ఉంటాం ఎక్కువ. ఇక కొంటే కొడుకులు ఉంటారు, కొడుకులు నలుగురం.
ఆహా, ఈ కాయ ఎక్కడ తీసుకుపోతావు?
ఇది బాటసింగారం
ఆహా, కొత్తగూడెం బాట సింగారమా? దగ్గరే మంచిగానే ఉంది. ఇప్పుడు ఇంకా ఈ కాయ రోజు రోజు రెండు రోజులు కొన్నారు చెప్తారా, రోజు రోజు చెప్తారా?
రోజు చెప్తాం. తక్కువ అయితేనేమో ఆగుతాము, నాలుగు ఐదు రోజులు పదిహేను రోజులు.
మంచిగా రేటు మంచిగా ఉంటుందా మార్కెట్కి వెళ్తే?
వెయ్యి రూపాయలకు ఇరవై ఐదు కిలోలు పోతుంది.
ఇరవై ఐదు కిలోలు
ఇప్పుడు మరి వాళ్ళన్న బెరగాళ్ళు తోట మీదకి రారా?
వస్తారు అట్లా కూడా, కానీ వాళ్ళు మంచి మంచివే ఏరుకుంటారు, చిన్నగా ఇచ్చి పెడతారు. అందుకొరకని వాళ్ళకి పోయడం లేదు.
నువ్వు ఇక మీరు తెంపి బాక్సులలో చక్కగా మార్కెట్కి కొడతావు,
రోజు ఒక క్వింటాల్ ఒక క్వింటల్న్నర దాకా పోతాయి.
చేసుకుంటారు.
కూలోళ్ళు లేకుండా
మీకు
టమాటా టమాటా తోట పెడితే కూలోళ్ళు పడతారు, టమాటా తోటకు మాసు పడతారు. టమాటా తోటకి లక్ష రూపాయలు దాకా కూలే టమాటా తోట పెడితే.
టమాటా తోట కూడా పెడతావా?
ఎందుకు పెడతాం?
పత్తి పత్తి గిట్ట ఏం అయితే టమాటా తోట ఆ తోట కూడా పెడతావు.
తోట కూడా పెడతాం కానీ ఆనకాలంలో పెడతాం.
ఇప్పుడు ఇప్పుడు ఏం పెట్టరు?
ఇప్పుడు పెడితే నీళ్ళు ఉంటే పెడతాం కానీ నీళ్ళు లేవుగా.
ఆహా.
నీళ్ళతో చాలా కష్టం ఉంది ఈసారి.
రైతన్న ఈ రైతన్న ఈ నాలుగే రెండు ఎకరాల జామ తోట పెట్టి వాళ్ళ ఇంటోళ్ళు వాళ్ళు తల్లి నలుగురు ఎక్కువ ఇల్లు భార్య భర్తలే చేసుకుంటారట. ఇక పిల్లలు జర కొంచెం వెనకంగా సాయం చేస్తారట పిల్లలు. ఎక్కువ వీళ్ళు ఇద్దరేనంట చేసేది, ఇంట్లో లేను. కూలోళ్ళు గిట్ట ఏం బట్టర పెట్టుకోరంట. ఈ రెండు ఎకరాల తోట పెట్టి కూడా ఈ కొత్తగూడ మార్కెట్ కొడతారంట ఈ కాయని. ఈ సంవత్సరానికి ఒక మూడు నాలుగు లక్షలు అయితే తప్పకుండా తీస్తారంట. ఎక్కువ మందులు కూడా ఎక్కువ ఏం కొట్టరంట. ఈ కోళ్ళ ఇది మేకల పెంట, ఈ ఎరువు, ఈ చెట్లు గెలగలిచ్చి ఇవి పెట్టి వీళ్ళు సొంతంగా వీళ్ళు ఇంటి వాళ్ళే చేసుకుంటారు. ఈ రైతన్న ఈ రైతన్న వాళ్ళు మా యాదవసులేను. ఇప్పుడైతే ఈ జామ తోట అయితే కాయలు కూడా మంచిగా, ఇంగో ఇక్కడ కాయలు, ఇంగో ఇట్లా ఇంగో కాయలు చూడు, మనం సొంతంగా చేసుకున్న పనులు. ఇంగో ఇట్లా ఈ తిత్తి పైపులు వేసిర్రు, ఈ లైన్ పైప్ వేసి ఇంగో ఇట్లా కాయలు ఇవన్నీ ఇంగో ఇట్లా ఈ రకంగా ఇత్తనం అయితే మంచి మంచి ఇత్తనాలే తెచ్చి పెట్టిర్రు, మంచిగానే కాయలు పడ్డాయి.
నీళ్ళు వచ్చేది కూడా.
ఆ ఇంగో ఇట్లా ఇంగో ఇట్లా ఇంగో ఇంగో ఇట్లా ఇది పూత, ఇంగో ఈ పిందెలు ఇత్తనం అయితే మంచి ఇత్తనమేను ఇవి చేసింది. ఇంగో ఇట్లా అంతా ఇప్పుడు పిందె మీద ఉంది. ఇంకొక ఇప్పుడు కాయలు కొన్ని కొన్ని కాయలు వెళ్తానే ఉన్నాయి. ఇంకొక పదిహేను రోజులు ఇరవై రోజులు ఇరవై రోజులకు మంచిగా ఈ కాయ మొత్తం అవుతుంది. ఇక అయితేనే ఉంటే వాళ్ళు మార్కెట్ కొడతానే ఉంటారట. వేరే వాళ్ళకు తోటలు పట్టేటోళ్ళకి ఇయ్యరంట ఇల్లు. ఇప్పుడు ఉన్న కాడికి అయితే తోట అయితే మంచిగా ఉంది. ఇగో ఇగో ఈ తోట, ఈ ఈ చెట్టు చూడు మంచిగా, ఏ చెట్లు అయినా మంచిగానే ఉన్నాయి. ఎన్నో ఒక చెట్టు కొంచెం ముందు కాయ వెళ్ళింది, అది ఇదేం వెనక చీరిది. ఇంకో కాయలు ఇగో ఇట్లా ఉన్నాయి.
సినిమాలు సినిమాల కంటే ఇప్పుడు ఇవే అప్పుడు చూడలే కానీ చూసిన వాళ్ళు సినిమాల కంటే ఎక్కువ ఇప్పుడు ఈడియోలే చూ కూడా. ఓ కాయలు చూడు, ఏ సైజు, పెద్ద సైజు ఉంది, చిన్న సైజు ఉంది, మధ్య రకం సైజు ఉంది, మూడు సైజులు ఉన్నాయి. ఇంకా ఇగో సైజు చిన్న చెట్టు చూస్తే చిన్నగానే ఉంది. ఇగో సైజు చూడు మంచిగా, ఈ సైజు మనం తెప్పుకుందాని. ఇగో ఎంత మంచిగా ఉంది చూడు. రైతన్న చేసడం అయితే చేతాలం అయితే మంచిగా ఉంది. చేత చెట్లు మంచిగానే ఉన్నాయి. ఆ కాయలు మంచిగా కాయలు పడ్డాయి. ఇగో ప్లస్ ఇగో ఇవి ఇట్లా పడ్డాయి. ఇంకా కూడా చూపిస్తారు రండి, ఇంకా మంచి మంచి చెట్లు చూపిస్తారు మీకు. చెట్లయినా మంచిగా పడ్డది, మంచిగా ఉన్నాయి ఈ కాయలు. అయిన కాయ అనేది బాగా కనబడతలేదు కానీ ఈ చిన్న ఈ చిన్న కాయ మొత్తం పెద్దగా అవుతుంది. ఇంకో ఏ ఏ నా ఏ చెట్టు నాయన గో ఇట్లా వెళ్తున్నాయి. అయినా ఏ చెట్లైనా మంచిదేను, మంచిగానే ఉన్నాయి ఈ తోట. వాళ్ళు ఇచ్చడమే మాట ఇస్తే మంచి ఇత్తనమే చూసి పెట్టిరంట. మనం తెంపుకుందాం మంచి మంచి కాయలు, అయిన కాయలు తెంపుకుందాం. ఇంకా చూడు ఇక్కడ కింద ఇంకో ఈడ ఈ జిప్పు పైపు ఇగో ఇగో కనబడుతుందా? ఈడ జిప్పు పైపు ఇగో ఇది ఈ మండల్. ఇంకో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అది వాళ్ళు తిప్పితే అవి పోస్తూనే ఉంటాయి. ఇంకో ఇట్లా కాయ చూడు, కాయ మంచిగానే పడ్డది. మనం ఏదైనా మనం చేసేదాన్ని బట్టి ఈగిరాన్ని బట్టి తోట మంచిగా ఉంటుంది. మనము తోట పెట్టి ఎన్నో ఉండి చేస్తే అది ఏదైనా మనకు చేసిన చేత అక్కర్రాది, పది రూపాయలు కూడా మనకు గిట్టుబాటు ఉంటుంది. మంచిగానే ఈ చేసిన చేతకు వీళ్ళకు మంచి తోట మంచిగా ఉంది, పని కూడా మంచిగా ఉంది. గడ్డి లేదు, గాదం లేదు, తక్కువ ఈ గడ్డి గాదము. ఇక తోట మంచిగా శుభ్రంగా మంచిగా తేడాగానే ఉంది. ఇక మనం ఇంకా ఇక్కడ కూడా ఇంకో ఇంత ఇసోంటి సైజు కాయ మొత్తం తెంపి మార్కెట్కి పంపించారంట. ఇవి వెనకసిరికాయ, ఇప్పుడు ఉండేదేమో ఇప్పుడు మళ్ళీ పడ్డ కాయ, అది ఒక పదిహేను రోజులకి ఇరవై రోజులకి అది అవుతుందంట. చాలు, మీకు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.